Welcome to SR media. నేడు పార్లమెంటు ఉభయ సభల సమావేశాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే లోక్సభ ప్రశ్నోత్తరాల సమయంలో అడిగేందుకు తెలుగు ఎంపీలు స్టార్ ప్రశ్నలు ముందుగానే సిద్ధం చేసుకున్నారు. కేంద్ర పథకాల ద్వారా ఏపీకి అందిన నిధుల వివరాలు తెలపాలి అని టీడీపీ ఎంపీలు దగ్గమల్ల ప్రసాదరావు, కేశినేని శివనాథ్ కోరారు. కేంద్ర నిధులకు రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ నిధులు ఇచ్చిందా అని మరో ప్రశ్న అడిగారు. అలాగే ఆ నిధుల ఖర్చుపై రాష్ట్ర ప్రభుత్వం యూటిలైజేషన్ సర్టిఫికెట్లు ఇచ్చిందా అని అంటూ మరో ప్రశ్న సంధించారు. యువతకు శిక్షణా కోర్సులపై టీడీపీ ఎంపీలు మాగుంట శ్రీనివాసులరెడ్డి, పుట్టా మహేష్ కుమార్ ప్రశ్నలు అడిగారు. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పథకం కింద ఏపీకి ఇచ్చిన నిధుల వివరాలు కొందరు ఎంపీలు కోరారు. జిల్లాల వారీగా ఆ నిధుల వినియోగం వివరాలు తెలపాలి అని ఎంపీలు కోరారు. కాగా రేపు ఉదయం 11 గంటలకు కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సమర్పించనున్నారు. గత లోక్సభ ఎన్నికలకు ముందు కూడా నిర్మలానే మధ్యంతర కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ ఫిబ్రవరి 1న లోక్సభ ఎన్నికలకు ముందు సమర్పించడం జరిగింది. ఆర్థిక సర్వే నివేదికను ఇవాళ సమర్పించనున్నారు. ఆర్థిక వ్యవస్థ వృద్ధిపై ఆ నివేదికలో పేర్కొననున్నారు. ఈ సర్వేలో వివిధ ఆర్థిక రంగాల పనితీరు, ఉపాధి, జీడిపి వృద్ధి, ద్రవ్యోల్బణం, బడ్జెట్ లోటు వంటి వివరాలు ఉంటాయి. ఇక ఈ సమావేశంలో వివాదాస్పద అంశాలపై వాడివేడి చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. ఈ క్రమంలోనే ఏపీ సహా కొన్ని రాష్ట్రాలు ప్రత్యేక హోదా కోరే అవకాశం ఉంది. వీటన్నింటి నేపథ్యంలో పార్లమెంటు సమావేశాలు హాట్ హాట్గా జరగనున్నాయి.